Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆదియందు వాక్యముండెను, ఆ వాక్యము ఆది అంతము లేని దేవుడు యుగ యుగములు ఏకరీతిగా ఉన్నాడు. దేవుని వాక్యమే శరీరధారిగా ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. ఈ ఉదయకాలము భూమి ఆకాశాలు గతించిపోతాయి, కానీ నా మాటలు ఏమాత్రము గతించవని ప్రభు తెలియచేసినట్లు ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని వాక్యాన్ని చదివేవారిగా, ధ్యానించేవారిగా, ధ్యానించిన వాక్యానుసారంగా మనము పవిత్రంగా జీవించినట్లు ఈ ఉదయకాలము దేవుని వాక్యము శక్తి కలిగింది. దేవుని వాక్యాన్ని ఎందుకు మనం చదవాలి, దేవుని వాక్యాన్ని ఎందుకు ధ్యానించాలనంటే పరిశుద్ధ గ్రంథములో నుండి 19వ సంకీర్తన 7వ చరణాన్ని చదువుదాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు కొరకు ధర్మశాస్త్రాన్ని దేవుడిచ్చాడు. ఆ ధర్మశాస్త్రము చదవడము ద్వారా, అనుసరించడము ద్వారా దేవునితో సహవాసం చేయడానికి దేవుని మాటలు మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తాయి. సహోదరి సహోదరుడా, ఎలాంటి కష్టములో, ఎలాంటి బలహీనతలో, కృంగిపోయిన నిరాశ నిస్పృహలో, మీ జీవితంలో అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని గనక చదవగలిగితే, ఆ వాక్యము నా కొరకే రాయబడ్డది అన్నట్లుగా ఆ వాక్యము మనలను, మన ప్రాణమును తెప్పరిల్ల చేస్తది. దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది. మరి దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? ఒక్కసారైనా బైబిల్ మీరు చదివారా? ఒకవేళ చదవకపోతే ఈ ఉదయకాలమైన బైబిల్ చదవడం ప్రారంభించండి. దేవుని వాక్యం ఎంత యథార్థమైందో, ఆయన చెప్పిన ప్రతి మాట మన జీవితాల్లో ఆయన నెరవేర్చే దేవుడు. 119వ సంకీర్తన 50వ చరణాన్ని చదువుదాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది. మనల్ని శరీర మరణము నుండి, ఆత్మీయ మరణము నుండి దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది. మీ బాధలలో నెమ్మదిని, ఆదరణను, ధైర్యాన్ని, నిరీక్షణను, స్వస్థతను, సంతోష సమాధానాలను కలిగించేది దేవుని వాక్యం. మనల్ని ప్రేమించి దేవుడు మనకి పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడిచ్చాడు. వెండి బంగారాల కంటే శ్రేష్టమైంది, అమూల్యమైనది దేవుని వాక్యం. ఆ వాక్యమే యేసుక్రీస్తు ప్రభుల వారు. దావీదు జీవితములో నీ వాక్యమే నన్ను బ్రతికించింది నా బాధల్లో. ఈరోజు అనేకమైన బాధలు, అనేకమైన వేదనలు, అనేకమైన అసమాధాన కలిగిన పరిస్థితుల మధ్యలో జీవిస్తున్న మనందరము కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించగలిగినట్లయితే గొప్ప ఆదరణను, నిరీక్షణను, ధైర్యాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని దేవుడు మన జీవితంలో కలగచేస్తాడు. కనుక దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచండి. మనందరినీ బలపరిచి మన జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఉదయకాలం వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా, ప్రయాణాల్లో, వారి పనిపాట్లలో మీ కాపుదలను దయచేయండి. ఎవరైతే మీ వాక్యాన్ని అంగీకరించి మీ ఎదుట ప్రార్థిస్తున్నారు, వారిలో ఉన్న ప్రతి పాపము నుండి, ప్రతి బలహీనత నుండి, ప్రతి వ్యాధి నుండి, ప్రతి బాధ నుండి మీరే విడిపించి స్వస్థపరిచి వారు నీ మాటలు వినుచుండగా వారు ధైర్యపరచబడినట్టు వారి జీవితాల్లో మీ వాక్యము ద్వారా మీరు దర్శించి ఈ ఉదయకాలం వారికి ప్రతి బంధకాల నుండి విడుదల చేసి మీ ఉన్నతమైన కృపతో నడిపించి మహిమ పొందమని సమస్త ఆటంకాలను యేసు నామములో గద్దిస్తూ మీ వాక్యమందు మమ్మలను మీరు ప్రతిష్ఠించి అటు వాక్యానుసారమైన జీవితాలను కలిగి మీకు సాక్షులుగా బ్రతుకున్నట్టు మందరిడలా మీరే కృప చూపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.